నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలపై అనకాపల్లి తమ్ముళ్లు అగ్గి మీద గుగ్గులమవుతున్నారు. వైకాపా నేతలు రాజకీయాలను కలుషితం చేస్తున్నారని, భూతల పురాణంతో వైకాపా వికృతి చేష్టలు పరాకాష్ఠకు చేరాయని రాష్ట్ర గవర కార్పొరేషన్ మల్లా సురేంద్ర, టీడీపీ నేతలు వేగి పరమేశ్వరరావు, బి శ్రీనివాసరావు, విల్లూరి హరి తదితరులు ఆరోపించారు.
అంబటి రాంబాబు మరి ఒక ఆంబోతులాగా మరి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మరి నాలుగు సార్లు ఉమ్మడి రాష్ట్రంలో రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉంటూ ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించిన నారా చంద్రబాబు నాయుడు గారిని డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆయన సీనియారిటీని కూడా చూడకుండా మరి రాష్ట్రంలో ప్రజలందరినీ రెచ్చగొట్టే విధంగా ఆయన తాలూకా మాటలు సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఆయన వ్యవహరిస్తున్నారు. మరి ఈ విధంగా ప్రవర్తించారు కాబట్టి మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి కేవలం పదకొండు సీట్లుగా మరి రావడం జరిగింది. మరి ఈ విధంగా ప్రవర్తిస్తే మాత్రం భవిష్యత్తులో ఆ పదకొండు సీట్లు కూడా కోల్పోయే పరిస్థితి మీకు వస్తుంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఈవేళ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తున్నారు. మరి ఎన్నో ఒక అను అభివృద్ధి పదం అంటే చంద్రబాబు నాయుడు గుర్తొస్తారు. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారిని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న రా అంబటి రాంబాబుని మేము గవర్ కార్పొరేషన్ చైర్మన్ గా మా డైరెక్టర్లందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే నీలాంటి వ్యక్తి నోరు అదుపులో పెట్టుకోకపోతే నిన్ను రాజకీయాల నుంచి బహిష్కరించాలి. బహిష్కరించి మరి నీకు ఏదైతే ఇష్టమో ఇంట్లో కూర్చొని ఆ మసాజులు చేసుకుంటే నీకు బెస్ట్ తప్ప నువ్వు రాజకీయాలకు అనర్హుడివి. ఇకమైనా సరే మాటలు నువ్వు కంట్రోల్ చేసుకోకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి నాయకులందరూ కూడా తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.